నన్ను కొట్టింది, కాళ్ళు ఒత్తించుకునేది.
ఉమ్,
సరే వత్తని ఏం కాదు, నేను ఏం అనుకోలేదు, కానీ కొట్టింది.
ఉమ్.
వేడి వేడి ఛాయ మీద పోసింది.
నేను అడుగుతా కానీ నువ్వు ఏడవకు. పొద్దున అడుగుతా, ఇప్పుడు నైట్ అయింది కదా, నేను రేపు పొద్దుగాల అడుగుతా మావను. ఆ?
అడుగు కానీ కొంచెం మెల్లగా అడుగు, నువ్వు గొడవ పెట్టుకోకు.
మెల్లగానే అడుగుతా, లొల్లి ఏం పెట్టుకోను, గొడవ పెట్టుకోను, లొల్లి పెట్టుకొని ఏం పెట్టుకోను. నేను మామూలుగా మా బాబు అవ్వ ముందట ఇద్దరు ముందట అడుగుతా.
వద్దు వద్దు మావయ్య ముందైతే వద్దు, మళ్ళీ కొడతాడు మావయ్య.
మరి మామ ఏం కొట్టాడు, నేను అడుగుతా కదా. అవ్వా, రాధిక నాట కొట్టినవేందే?
ఎప్పుడు కొట్టిండ్రా నీ దాన్ని?
నిన్న మేము పొలం కాడికి పోయినాక కొట్టినావట కదా, కాళ్ళు ఒత్తించుకున్నావట, కొట్టినావట.
అంటే అత్త కాలు గుంజితే వస్తుందా రా కోడలై?
వత్తనే వత్తనే కానీ కొట్టినావట కదా, ముఖం మీద చా
ఓ బాబా, నీ నన్ను కొట్టిండ్రా దాన్ని?
కొట్టినావని ఏడుతుంది కాదా అది.
అంటే ఇప్పుడు నీ పెళ్ళం చెప్పంగానే నన్ను వచ్చి అడుగుతాను అంటే నీ పెళ్ళం.